ఈ ట్రైన్ చూస్ చేసుకున్నాకనే ఈజీగా అయితే తిరువణ్ణామలైకి అయితే వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి కూడా ఉంటుంది ఈ ట్రైన్ అయితే. పూర్ణ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. పూర్ణ జంక్షన్ నుంచి మనకైతే విల్లుపురంకి అయితే వెళ్తుంది ట్రైన్ అయితే. వీక్లీ 2 డేసే ఉంటుంది ఏ ట్రైన్కైనా తిరువణ్ణామలై వెళ్ళాలంటే. నేనైతే ఈ ట్రైన్ నుంచి రిటర్న్ వస్తున్నాను తిరువణ్ణామలై నుంచి రేణిగుంటకి అయితే. ట్రైన్కి చూడండి ఎంత క్రౌడ్ అయితే ఉన్నారో కట్పాడీలో అయితే. ఇసేనా చెయ్యి. నేనైతే నిదానంగా వెళ్తాను చూడండి. ఫుల్ ట్రైనింగ్ ఇది. ముందు వెళ్తుంది అనుకోండి, మీరు నమ్మేస్తే ఈ ట్రైన్ ముందు వచ్చేసింది. ఈ ట్రైన్కి సిగ్నల్ పెట్టినాడు, మన సైడ్ ట్రైన్ తీసేసాడు. అనవసరంగా ఏ ట్రైన్ ఎక్కుంటే మేలు, ఇవాళగానే వెళ్ళిపోయాడు వచ్చిపోయినాయి. ఈ ట్రైన్ లేట్గా వెళ్తున్నాను, నేను ఈ ట్రైన్ ఎక్కినాను. ఆఖరికి దీన్నే ముందు పంపించినారు. ఈరోజు అయితే నేను తిరువణ్ణామలై నుంచి రేణిగుంటకి ట్రావెల్ చేస్తాను. అది కూడా మీరు ఈజీగా అయితే దీంతో విజయవాడ కూడా వెళ్ళిపోవచ్చు. ఈ ట్రైన్ అయితే పూనా జంక్షన్ విల్లుపురం నుంచి స్టార్ట్ అవుతుంది ఈ ట్రైన్ అయితే. కాబట్టి ఈరోజు ఈ ట్రైన్ అయితే జనరల్ అయితే ట్రావెల్ చేస్తాను. అయితే నాకైతే టైం లేదు, ట్రైన్ అయితే వచ్చేస్తుంది. కొండ వచ్చేసి ఆ కొండలో చుట్టూ మనం అయితే గిరి ప్రదక్షిణ చేయాలి 16 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి ఆటోలు అయితే ఉంటాయి 20 రూపాయలు. ఈ ట్రైన్ జనరల్ అయితే చాలా ఫుల్ అయితే ఉన్నారు. నేనైతే బ్యాక్ సైడ్ వచ్చినా కాబట్టి నాకు ఇది ఈసీ ఇదే దొరికింది. నాకైతే ఈ ట్రైన్ మిస్ అయిపోవచ్చు లేకపోతే ఈ ట్రైన్కి అయితే. ట్రైన్ కూడా వచ్చేసి మనకైతే తిరువణ్ణామలైకి అయితే వచ్చి ట్రైన్ అయితే మొత్తం ట్రైన్ అంతా ఈడ ఖాళీ అయిపోయింది. కాచిగూడ నుంచి తిరువనంతపురం ఇది ఒక వీక్లీ ట్రైన్. ఇది కూడా కాచిగూడలో అయితే ఈవినింగ్ అయితే ఉంటుంది మీకు ఈ ట్రైన్ అయితే. చూడండి ఎంతమంది అయితే ఉన్నారు ఫుల్గా. నేను ఈరోజు ట్రైన్ ట్రావెల్ చేస్తున్నాను తిరుపతికి. రేణిగుంట వరకు వెళ్తుంది ట్రైన్ అయితే. జనరల్ అయితే చూడండి ఎంతమంది అయితే ఉన్నారు ట్రైన్ అయితే. అది వీక్లీ 2 డేస్ ఉంటుంది ట్రైన్ కూడా. ఈ ట్రైన్ వెళ్ళే మార్గం వచ్చేసి మనకు రేణిగుంట నుంచి చెప్పాలంటే గూడూరు, నెల్లూరు, విజయవాడ ఆ రూట్లో అయితే వెళ్తుంది ట్రైన్ అయితే. ఆల్రెడీ ఫుల్ అయితే ఉంది జనరల్ అయితే ట్రైన్కి అయితే. సో ఫైనల్ అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది తిరువణ్ణామలై నుంచి. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు కట్పాడి. మంచి బయలుదేరిపోయాక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు వేలూరు కట్టు ట్రైన్ వచ్చేసి ఇంకెక్కడైతే ఆగదు. అయితే ఫుల్ అయిపోయింది. నేనైతే ఈ హ్యాండిక్యాప్ దాంతో వచ్చి దూరిపోతున్నాను. ట్రైన్ అయితే లాస్ట్ వన్ లాగా జనరల్గా అయితే ట్రై చేశాను, కానీ జనరల్ అయితే దొరకలేదు నాకైతే. 5 గంటలకి 5 గంటలకి అయితే దీంతో అయితే దూరిపోయాను నేనైతే. ముందర పార్సల్ క్యారెట్ దాంతో అయితే దూరిపోయి వెళ్ళిపోయి ఉంటాను. దాంతో దానికి మెట్లు అయితే లేదు, దానికి దీంతో అయితే దూరేసాను నేను. నేనైతే అంత ఖాళీగా అయింది చూడండి.
సో మా ముందర ఒక ఆయన చేయించుకుంది ఇదంతా నేను చూసుకుంటాను, నీకు ఎందుకంటే అన్నాడు. సో మన ఫస్ట్ స్టాప్ వచ్చేసి వేలూరు కాడికి వచ్చేసింది. ఇక్కడ నుంచి మీరు వేలూరు గుడి కూడా వెళ్ళిపోవచ్చు. అదే గోల్డెన్ టెంపుల్ ఉంది కదా, అక్కడ కూడా వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఇక్కడ నుంచి అయితే బయట ఆటోలో వెళ్తుంది, ఆటో ఎక్కి మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు వేలూరు కాంట్. ఇక్కడైతే చాలా ట్రైన్ కూడా ఆగుతుంది మీకు. అంటే ఇది ఏ ట్రైన్ తెలియదు కానీ ఇది నాకు తెలిసి తిరుపతి రామేశ్వరం ఎక్స్ప్రెస్ అనుకుంటున్నాను. తిరుపతి రామేశ్వరం ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. ఈ జనరల్ ఎంత ఫుల్గా ఉండదు చూడండి. దీనికైతే ఒకే ఒక జనరల్ అయితే ఉంది, అదే ఇబ్బంది అయ్యేది ఎక్కువ. ఇంకా ముందర రైలు అయితే ఉండదు చూడండి. రాగానే ఫుల్ అయిపోయింది జనాలు అయితే. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కాట్పాడి జంక్షన్. సో ఇది ట్రైన్ వ్యూ అయితే మొత్తం ఇదైతే ఐసీఎఫ్ కోచ్ వస్తుంది, ఎల్హెచ్బి అయితే రాలేదు, మొత్తం ఐసీఎఫ్ కోచ్ ఇది. కానీ ఇది ప్రయాణించే దూరం వచ్చేసి 1995 కిలోమీటర్లు అయితే ప్రయాణం చేస్తుంది ఈ ట్రైన్ అయితే. విల్లుపురం నుంచి పూర్ణ జంక్షన్ వరకు అయితే ప్రయాణం చేస్తుంది ఈ ట్రైన్ అయితే. మెయిన్గా ఈ ట్రైన్లో అయితే మీరు విశాఖపట్నం నుంచి కూడా మీరు అయితే తిరువన్నమలైకి వెళ్ళిపోవచ్చు ఈ ట్రైన్ క్యాచ్ చేసినారంటే. సో ఈ ట్రైన్ నెంబర్ వచ్చి 22606 ఈ ట్రైన్ నెంబర్ అయితే. ట్రైన్కి చూడండి ఎంత క్రౌడ్ అయితే ఉన్నారో కాట్పాడిలో అయితే. ఇసేనా చెయ్యి అయితే వేరే ట్రైన్ అయితే ఎక్కాను, అదే స్లో వెళ్తుంది అనేసి. Bye bye Katpadi junction. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు రేణిగుంట. ముందు వెళ్తుంది అనుకోండి, మీరు నమ్మేస్తే ఈ ట్రైన్ ముందు వచ్చేసింది. ఈ ట్రైన్కి సిగ్నల్ పెట్టినాడు, మన సైడ్ ట్రైన్ అయితే తీసేసాడు.
అనవసరంగా ఈ ట్రైన్ ఎక్కుంటే మేలు, ఇవాళగానే వెళ్ళిపోయి ఉండొచ్చు పిన్ని. ఈ ట్రైన్ లేట్గా వెళ్తున్నాను, నేను ఈ ట్రైన్ ఎక్కినాను. ఆఖరికి దీన్నే ముందు పంపిస్తున్నారు. అయితే చాలా ఖాళీగా అయితే ఉంది. అంటే అదైతే ఫుల్గా అయితే ఉంది, ఇదైతే ఖాళీగా ఉంది ట్రైన్ అయితే. చూడండి ఎంత ఖాళీగా ఉంది. నర్సపల్లి వెళ్ళే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ట్రైన్ చెప్పుకోవచ్చు. చాలా ఖాళీగా ఉంది ట్రైన్ అయితే. ట్రైన్ అయితే గూడ్స్ కూడా క్రాసింగ్ అయితే పెట్టేశారు. గూడ్స్ ట్రైన్ అయితే వస్తుంది. లోకల్ అయితే లాగుతుంది దీన్ని. ఈ రూట్ వచ్చేసి మనకు వచ్చేసి చెన్నై సైడ్ అయితే వెళ్ళిపోతుంది. అండ్ ఈ పక్క వచ్చేసి మనకైతే రేణిగుంట సైడ్ అయితే వెళ్తుంది ఈ ట్రైన్ అయితే. మధ్యలో వచ్చి అరకోణం జంక్షన్ అయితే వస్తుంది. ఆ టచ్ అవ్వకుండా వెళ్ళిపోతుంది ఈ ట్రాక్ అయితే. సో ఇది ట్రైన్ వ్యూ అయితే. ట్రైన్ అయితే మెయిన్ లైన్, ఆ పక్క మెయిన్ లైన్లోకి అయితే ఎంటర్ అయిపోతుంది. అదే రేణిగుంట వెళ్ళే రూటు, ఆ రూట్ అయితే కలిసిపోతాను ట్రైన్ అయితే. ఇక్కడైతే చేంజ్ చేస్తారు దీన్ని. మెయిన్ తిరుపతి మీద పోకుండా ఈ రూట్ అయితే పెట్టినారు దీన్ని అయితే. మామూలుగా అయితే తిరుపతి మీద అయితే వెళ్ళాలి ట్రైన్లో అన్ని. అటు రద్దీగా ఉంటుంది అనేసి ఈ పక్క అయితే పెట్టినారు డైరెక్ట్ రేణిగుంట వెళ్ళే వరకు. అండ్ ఇదంతా చెన్నై వెళ్ళే రూటు. ట్రైన్ కూడా బస్సు వెళ్తుంది. అంటే ఇది రేణిగుంట వెళ్ళే రూట్ ఇది. ఫైనల్గా అయితే మనమైతే ఆంధ్రాలోకి ఎంటర్ అయిపోయినాము తమిళనాడు నుంచి. సో మన ట్రైన్ వచ్చేసి పుత్తూరు దగ్గర అయితే ఉంది. ఇప్పుడు చేపకుంట అయితే ట్రైన్ అయితే. ఇంకొక 20 నిమిషాలు రేణిగుంటకి అయితే వెళ్తుంది ట్రైన్ అయితే. ప్రస్తుతానికైతే మనకు పుత్తూరులో అయితే స్టాప్ లేదు. రేణిగుంట దగ్గర అయితే ఉన్నాము. ఏదో ట్రైన్ అయితే బయటకు వస్తుంది. ఏ ట్రైన్ అయితే పాండిచ్చేరి అంట, ఏదో వీక్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్. అలానే మనకైతే ఇక్కడ అయితే స్లో చేస్తారు, ఎందుకంటే రేణిగుంటలో ఖాళీ ఉండదు కాబట్టి. ట్రైన్లో అయితే సిగరెట్ ఎలా వచ్చి కదా, కానీ ఇక్కడైతే చూడండి సిగరెట్ ఎలా ఇస్తున్నాడు ఒకటైతే. చూడండి పొగలుతున్నాడు. అండ్ ఎంత గర్వం ఉంటుంది చూడండి వాడికైతే. సంత శనివారం అయితే చాలా ఫుల్ సంత జరుగుతుంది ఇక్కడైతే. ప్రతి శనివారం అయితే ఇక్కడైతే సంత జరుగుతుంది. నచ్చింది ఇదే చూడండి, ఉతికేలా కూడా ఎంత నీట్గా అయితే ఉంది.
TRAIN అంటే రాయలసీమ ఎక్స్ప్రెస్ TRAIN ఇది. క్యాబిన్, దక్షిణ క్యాబిన్ ఉంటుంది. రాయలసీమ ఎక్స్ప్రెస్ TRAIN Tirupati నుంచి నిజామాబాద్ అయితే వెళ్తుంది. ఆ TRAIN GENERAL చూడండి ఎంత ఫుల్గా అయితే ఉన్నారు. కానీ మన TRAIN వచ్చి ప్లాట్ఫామ్ 5 అయితే వచ్చింది.
సరేనా?